కూరగాయల పంటల్లో రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య నులిపురుగు. పాలీహౌస్ సురక్షిత షెడ్ నెట్లలో సాగు చేసే పంటల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంటుంది. మరి ఈ నులిపురుగును ఎలా తగ్గించాలో ఉద్యానవనాధికారులు సూచిస్తున్నారు. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం.
ఇది హాఫ్ ఎకర్ పాలి హౌస్. దీంట్లో మేము టమాటా యుఎస్ డబల్ ఫోర్ జీరో అనే వెరైటీ వేసినాము. తర్వాత పిహెచ్ఎస్ వాళ్ళది డబల్ ఫోర్ ఎయిట్ అని వేసినాము. దీనికి రీసెంట్గా nematode అటాక్ అనేది అయింది. nematode అంటే తెలుగులో నులి పురుగులు అంటారు. ఈ నులి పురుగులు భూమిలో కోశస్థ దశలు ఉంటాయి, డార్మెన్సీలో ఉంటాయి. ఇవి నెమ్మదిగా ఎప్పుడైతే మొక్కలు పెడతామో అప్పుడు ఈ మొక్కల్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఈ నులుపులు ఏం చేస్తాయంటే ఓ పదిహేను రోజుల తర్వాత ఏదైతే వేర్లు ఉంటాయో మొక్క వేరు లోపలికి చొరబడి అక్కడ గుడ్లు అనేది పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఈ వేర్ల బుడిపలు అనేవి ఏర్పడతాయి. ఈ బుడిపలు ఏర్పడడం వల్ల ఈ మొక్క నీరు మరి పోషకాల్ని తీసుకోలేదు. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క చాలా బలహీనమైపోతుంది. మొక్క బలహీనమైపోవడం వల్ల దాని యొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది. తద్ తద్గుణంగా దాని యొక్క దిగుబడి అనేది బాగా తగ్గిపోతుంది. ఈ నులి పురుగుల వలన పంటలకు చాలా నష్టపో నష్టం వస్తుంది. స్పెషల్గా తెలంగాణలో అది పాలిహౌజ్లలో బాగా నష్టం చేయడం వల్ల మొక్కలు ఆరు నెలలు రావాల్సిన మొక్క ఒక రెండు నెలల్లోనే గిడసవారిపోయి కంప్లీట్గా ఎండిపోయి మొక్క చచ్చిపోతుంది. దానివల్ల దిగుబడి తగ్గిపోయి రైతులకు చాలా నష్టం ఏర్పడుతుంది. అయితే ఇక్కడ వెనకాల మీరు ఎఫెక్ట్ అయిన మొక్కల్ని కూడా చూడొచ్చు, బాగా ఎఫెక్ట్ అయినవి. ఈ ఏమైనా అంటే ఒక ముప్పై రోజులు నలభై ఐదు రోజుల తర్వాత ఎప్పుడైతే పంట స్టార్ట్ అవుతుందో, ఎప్పుడైతే ఫ్రూట్ స్టార్ట్ అవుతుందో ఆ స్టేజ్లో అది అటాక్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల్లో కంప్లీట్గా వేర్లలో చొచ్చుకుపోయి ఆహారం అనేది చెట్టుకు అందకుండా చేస్తుంది. తద్గుణంగా ఈ ఆకులు అనేవి పాలిపోతాయి, చెట్లు గిడసబారిపోతాయి, దిగుబడి అనే ఆగిపోతుంది. ఎక్కడిదక్కడ ఫ్రూట్స్ ఉంటాయి కానీ ఎక్కడ దిగుబడి అనేది సైజ్ అనేది కాయ సైజు పెరగదు, కాయ నాణ్యత రాదు, ఉన్న ఆకులు ఎండిపోతాయి. తర్వాత పూలు ఏమైనా ఉంటే పూలు కూడా రాలిపోతాయి. చెట్టు బలహీనం కావడం వల్ల దిగుబడి అనేది భారీగా తగ్గిపోతుంది. ఇది ఓపెన్ ఫీల్డ్లో కూడా బాగా వస్తుంది. ఈ మధ్యన దానిమ్మకు, తర్వాత బత్తాయికి, తర్వాత అన్ని రకాల కూరగాయలకు ఈ nematode సమస్య అనేది ఓపెన్లో కూడా వస్తుంది. ఓపెన్ కంటే పాలీ హౌజ్లలో చాలా ఎక్కువ వస్తుంది. దీనికి కారణం ఏమంటే దీనికి కావాల్సిన వాతావరణ పరిస్థితులు పాలీ హౌజ్లలో చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఇది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. దీనికి డెవలప్మెంట్ కావడానికి ఎయిటీ పర్సెంట్ హ్యూమిడిటీ, ఆ తర్వాత ఎనభై శాతం తేమ, ఆ తర్వాత టెంపరేచర్ నలభై డిగ్రీల టెంపరేచర్ దాటితే ఇది ఫాస్ట్గా మల్టిప్లై అవ్వడం జరుగుతుంది, పెరగడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పాలీ హౌస్ల చుట్టుపక్కల పాలీషీట్ ఉండడం వల్ల లోపల టెంపరేచర్స్ బాగా పెరిగిపోయి ఆ తర్వాత వా తేమ కూడా బాగా పెరిగిపోయి దీన్ని ఇది పెరగడానికి ఇది అభివృద్ధి చేయి నులి పురుగు నులి పురుగులు అభివృద్ధి చెందడానికి కావాల్సిన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అందుకే ఓపెన్ కండిషన్స్ కంటే ఈ పాలీ హౌస్లలో ఈ nematode ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దీన్ని కంట్రోల్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. దాంట్లో ఒకటేమంటే లోతైన దుక్కులు చేసుకోవాలి. ఎండాకాలం వచ్చినప్పుడు బాగా లోతైన దుక్కులు చేసుకోవాలి. ఆ తర్వాత సోలరైజేషన్ అనేది చేస్తారు. సోలరైజేషన్ అంటే బాగా ఎండాకాలంలో నీళ్ళు పెట్టేసి మీద నుంచి బెడ్ల మీద ప్లాస్టిక్ షీట్లు పరవడం వల్ల లోపల టెంపరేచర్ బాగా పెరిగిపోయి ఆ గుడ్లు ఆ పురుగులు అనేవి చచ్చిపోతాయి. ఆ తర్వాత ఇంకొక పద్ధతి ఏమంటే ఫ్యూమిగేషన్ వల్ల కూడా ఇది చచ్చిపోతుంది. ఫార్మాల్డిహైడ్ లేకుంటే ఇతర కెమికల్స్ ఉన్నాయి, ఫ్యూమిగేషన్ కెమికల్స్, అవి అప్లై చేసి మీద ప్లాస్టిక్ షీట్ పెట్టడం వల్ల కూడా కొంతవరకు తగ్గుతుంది. ఇదే కాకుండా ప్యాసిలోమైసిస్, ట్రైకోడర్మా లాంటివి జీవ నియంత్రణ పద్ధతులు ఉన్నాయి. అవి అప్లై చేయడం వల్ల కూడా ఈ nematode చాలా వరకు తగ్గుతుంది. అయితే రీసెంట్గా అదామా వాళ్ళు నిమిడ్జ్ అనే ఒక మాలిక్యూల్ని తీసుకొచ్చారు, ఒక మందుని తీసుకొచ్చారు. ఈ నిమిడ్జ్ అనే మందు ఈ నిమటోడ్స్ను చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. మేము దాదాపుగా మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఈ నిమటోడ్స్ను మేము వాడడం జరుగుతుంది. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయాలన్నది చాలా కష్టమైన ప్రాబ్లం కాబట్టి పంట వరకు మనము కంట్రోల్ చేసుకోవచ్చు. నిమిడ్జ్ను ఒక గ్రాము నుంచి రెండు గ్రాములు చెట్టు నాటిన వారంలో రెండు మూడు రోజుల లోపల వేయాలి. ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత రెండో మోతాదు వేయాల్సి వస్తుంది. ఈ విధంగా తగ్గించుకోవచ్చు. nematode తగ్గించుకోవడానికి కొద్దిగా వేపపిండి కూడా బాగా పనిచేస్తుంది.
రెండు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసుకున్న పాలీహౌస్ లో హైటెక్ పద్ధతులను అనుసరించి హైటెక్ ఛాంబర్లలో నారు మొక్కలను పెంచుతున్నారు అధికారులు. ఉష్ణోగ్రతలను, తేమ స్థాయిలను సెన్సార్ ద్వారా నియంత్రిస్తున్నారు. ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టంలో ఈ ఛాంబర్ని మెయింటైన్ చేస్తున్నారు. మరి ఈ హైటెక్ పద్ధతిలో నారు ఏ విధంగా పెంచుతున్నారు మనము ప్రత్యక్షంగా తెలుసుకుందాం.
ఒక హాఫ్ ఏకర్ ఏరియాలో ఉంది. ఇందులో మనము ఈ సీడ్ సోయింగ్ అయిన తర్వాత ఆ ట్రేస్ అన్నీ కూడా హైటెక్ ఛాంబర్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏమైతుందంటే హైటెక్ నర్సరీ అంటే ఏంటంటే ఇంతకుముందు మీరు చూసిన అన్నీ కూడా న్యాచురల్లీ వెంటిలేటెడ్ పాలీ హౌసెస్. అక్కడ ఏమవుతుంది, మనం వెంటిలేషన్ మాన్యువల్గా కర్టెన్స్ అనేది పైకి కిందికి అని వెంటిలేషన్ అలౌ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ అంత సెన్సార్ ద్వారా మొత్తం మనకు కావాల్సిన టెంపరేచర్, ఉష్ణోగ్రతను కానీ రిలేటివ్ హ్యూమిడిటీ, తేమను కూడా మనము కంట్రోల్ చేయడం జరుగుతుంది. అందుకని దీన్ని హైటెక్ ఛాంబర్ అంటాము. ఇందులో ఇది మొత్తం ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ అంటే ఏంటంటే మనకు ఇది మన కనబడేది అది ప్యాడ్, ఆ ముందట ఫ్యాన్స్, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ హైటెక్ నర్సరీలో మనము కంప్లీట్గా సీడ్లింగ్స్ని ఒక ట్వంటీ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ బిలోలోపే ఉంచాల్సి ఉంటుంది. ఎప్పుడైతే టెంపరేచర్ పెరుగుతుందో ఈ సీడ్ సీడ్లింగ్స్ గ్రోత్ అనేది తగ్గుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి అందుకే ఈ కంట్రోల్ టెంపరేచర్ ఉంచడం కొరకైతే ఈ ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ను మనము ఎంచుకోవడం జరిగింది. ఎప్పుడైతే మోర్ దెన్ ఈ twenty one twenty two degree centigrade దాటుతూ ఉంటుందో లోపల టెంపరేచర్, ఆటోమేటిక్గా ఆ సెన్సార్స్ ఎక్కడైతే ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ దగ్గర సెన్సార్స్ ఆన్ అయ్యి మనకు లోపల ఉన్నటువంటి వేడి గాలిని బయటకు పంపడం జరుగుతుంది. అట్ the same time ఈ ఈ ప్యాడ్ ద్వారా ఈ ప్యాడ్ ద్వారా మనకు బయట ఉన్నటువంటి ఎయిరు ఆ ప్యాడ్ ద్వారా ఉన్న చల్లని వా నీటిని తాకుతూ లోపలికి చల్లని గాలి వచ్చి లోపల టెంపరేచర్ని కూల్ చేయడం జరుగుతుంది. అందుకే దీన్ని ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ అంటారు. ఇది దీన్ని యాక్టివ్ సమ్మర్ కూలింగ్ సిస్టమ్ అని కూడా అంటారు. సో ఇందులో మనము ఏం చేస్తామంటే ఎప్పుడైతే సోయింగ్ అయిపోగానే ఈ ట్రేస్ అన్నీ కూడా ఛాంబర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు నుంచి మూడు రోజులు మనం ఒక పాలిథీన్ కవర్లో కవర్ కింద ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే దానికి కావాల్సిన టెంపరేచర్ను ఉష్ణోగ్రతను అందించే సీడ్కి సీడ్ని స్టిమ్యులేట్ చేసి దాన్ని జర్మినేట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే సీడ్ జర్మినేషన్ అయిన తర్వాత దాన్ని మనము ఈ ప్రధానమైన బెంచ్ల మీదకి షిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మనకి మొత్తం ఛాంబర్ యొక్క కెపాసిటీ ఐదు లక్షల సీడ్లింగ్స్. మనం ఒక నెలకి యావరేజ్గా ఐదు నుంచి ఆరు లక్షల సీడ్లింగ్స్ అనేది మనము ఉత్పత్తి చేయడం అనేది జరుగుతుంది. ఇది హైటెక్ ఛాంబర్ యొక్క విశిష్టత. మనము హైటెక్ ఛాంబర్లో హైటెక్ నర్సరీలో ఇరవై రోజులు ఉంచిన తర్వాత నారుని ఈ హార్డనింగ్ ఛాంబర్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ హార్డనింగ్ ఛాంబర్లో ఏంటంటే మనము fifty fifty percent green shade నెట్ను వాడడం జరుగుతుంది. అంటే ఏంటంటే డైరెక్ట్గా మనం హైటెక్ నర్సరీలో ఉన్నటువంటి నారును కనుక రైతులకు ఇచ్చినట్లయితే అది ఎక్కువ చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని చెప్పి దాన్ని ఒక హార్డనింగ్ చేయాలి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సన్లైట్ని అలో చేసి దానికి ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆ ప్లాంట్ ఎప్పుడైతే హార్డనింగ్ అయిన తర్వాత దాన్ని మనము రైతులకి ఒక వారం రోజులు ఈ హార్డనింగ్ ఛాంబర్లో ఉంచి వారం రోజుల తర్వాత మనము రైతులకు సరఫరా చేయడం అనేది జరుగుతుంది.